ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది ఆడవారు ముత్తైదువులు కొన్ని గాజులు ధరిస్తూ ఉంటారు చేతికి. గాజులు ధరించడం అనేది చాలా గొప్ప విషయం, అది మన సాంప్రదాయం. అయితే చాలామందికి బంగారు గాజులు ఉంటాయి. కానీ మీ బంగారు గాజులు మధ్యన mattigajulu ఆ చేతికో రెండు ఈ చేతికో రెండు అన్న ఖచ్చితంగా ఉండాలి. ముఖ్యంగా చాలామంది బ్లాక్ కలర్ చాలా బాగున్నాయి కదని ధరిస్తూ ఉంటారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో పొరపాటును కూడా బ్లాక్ కలర్ గాజులు ధరించరాదు. చాలామంది గాజులు పగిలిపోయాయి అనుకోండి, ఈరోజు ఏం తీస్తాం, రేపు తీద్దాం, ఎల్లుండి తీద్దాం అని మర్చిపోతూ ఉంటారు. ఎప్పుడూ కూడా మీ చేతికి వేసుకున్న గాజులు పగిలిన చిట్లిన ఆ గాజులు వెంటనే తీసి, ఒకవేళ మనకు తెలియకుండా గాజు తగిలి కొంతమందికి కొన్ని సామాన్లు పనిచేస్తూ ఉన్నప్పుడు డోర్స్ అవి తగిలి కింద పడిపోతూ ఉంటాయి. మన చేతికి వేసుకున్న గాజుకు ఎప్పుడైనా ఆ గాజులు పొరపాటున తగిలి పగిలి కింద పడితే ఆ గాజును తీసుకొని ఓసారి మీరు ముద్దు పెట్టుకొని పక్కన పడేయండి. అలా తీసి పడేయడం కన్నా ఓసారి ముద్దు పెట్టుకొని పక్కన పడేస్తే ఆ దోషం అంతటితో పోతుంది. అలాగే ఎప్పుడూ కూడా మన చేతికి ముఖ్యంగా ఉండవలసిన కలర్స్ గాజులు ఎల్లో కలర్ ఖచ్చితంగా ఉండాలి, రెడ్ ఖచ్చితంగా ఉండాలి, గ్రీన్ ఖచ్చితంగా ఉండాలి. mattigajulu మన ఇంట్లో కొన్ని పెట్టుకోవాలి స్పేర్లో. మన చేతికి బంగారు గాజులు కన్నా mattigajulu ఉండడం మన పసుపు కుంకాలు చాలా గట్టిగా ఉంటాయి. అలాగే మనకు కూడా చాలా శ్రేయస్కరం. ముఖ్యంగా ఎప్పుడూ కూడా మన చేతి గాజులు తీసి వేరే వాళ్ళకి ఇవ్వరాదు. కొంతమంది బంగారు గాజులు చేతికుంటాయి, ఎవరన్నా వచ్చి అడిగితే వెంటనే తీసి వాళ్ళ చేతికి ఇచ్చేస్తారు. అది చాలా తప్పు. ఎందుకంటే మన చేతికున్న గాజులు, బొట్టు, పసుపు కుంకాలు అవి మన భర్తకు సంబంధించినవి. నేను ఇవ్వద్దు అని చెప్పను. మీ చేతికి ఉన్న గాజులు తీసి వేరే వాళ్ళకి ఇవ్వాలి అంటే 3 సార్లు వాటర్లో ముంచి తీసి, నీళ్ళల్లో ముంచి తీసి తుడిసి తర్వాత వాళ్ళ చేతికి ఇవ్వాలి. లేదు మీరు తీసుకున్న గాజులు మీరు లాకర్లో పెట్టున్నారు, ఎవరన్నా అడిగారంటే ఆ బంగారు గాజులు తీసుకెళ్ళి అలా ఇవ్వకూడదు. మీరు వాటిని 3 సార్లు నీళ్ళల్లో ముంచి తీసి ముంచి తీసి శుభ్రంగా తుడిసి వాళ్ళ చేతికి ఇవ్వాలి తప్ప మీ చేతికి ఉన్న gajulu ఎప్పుడు కూడా తీసి ఇవ్వరాదు. ఒకవేళ mattigajulu అయితే పొరపాటున కూడా ఎవ్వరికీ తీసి దయచేసి ఇవ్వరాదు. అలాగే ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని పీఠాలు, కొన్ని కొన్ని ముఖ్యమైన గుడులు ఉంటారు. మీరు కొబ్బరికాయతో పాటు కొన్ని పసుపు కుంకుమ gajulu కూడా ఇస్తారు. ఎప్పుడైతే గుడిలో మీ చేతికి అయ్యవారు అక్కడ అమ్మవారికి పెట్టిన gajulu తెచ్చి మీ చేతికి ఇస్తారో అవి తప్పనిసరిగా మీ చేతికి మీరు వెంటనే గుడిలో ధరించాలి. చాలామంది అక్కడ పెట్టుకుని ఇంటికి తీసుకొచ్చి చేసుకుంటూ ఉంటారు, అది కరెక్ట్ కాదు. ఎప్పుడైతే మన ఆలయ ప్రాంగణంలో ఆ పంతులు గారు మన చేతికి gajulu ఇస్తారో ఆ gajulu అక్కడే కాస్త పక్కకు వచ్చి మనం కూర్చొని మన చేతికి ధరించాలి. ఎప్పుడూ కూడా మన చేతికి ఏమీ gajulu లేకుండా ఉండడం అంత శ్రేయస్కరం కాదు. అలాగా ఎప్పుడూ కూడా మనం మన చేతికి ఉన్న gajulu బాగా నిండుగా పుష్కలంగా ఉండాలి తప్ప ఒక గాజు రెండు gajulu వేసుకొని ఇంట్లో దయచేసి తిరగరాదు. కనుక మన చేతికి ఉండే గాజులే మన పసుపు కుంకాలకి బలం చేకూరుస్తుంది తప్ప ఇంకోటి ఏం లేదు. కనుక ఈ కలర్స్ gajulu ధరించి మీరు, మీ కుటుంబం, మీ భర్త, మీ బిడ్డలు సంతోషంగా ఉండండి. కృష్ణార్పణ.